Galla Jayadev Telugu Desam party మాజీ ఎంపీ, ఆయన అమర్రాజా గ్రూప్కి చైర్మన్. ఇప్పుడు ఈయన గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఎందుకంటే ఈయన ఇప్పుడు రాజకీయాల్లో కూడా యాక్టివ్గా లేడు. ఆయన కానీ వాళ్ళ తల్లిగారు కానీ గల్లా అరుణ కుమారి గారు మీకు అందరూ కూడా బాగా తెలిసింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు చంద్రగిరి నుంచి 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ కూడా పనిచేసింది. ఆమె తెలియని వ్యక్తులు అంటూ ఉంటారు. అదేవిధంగా గల్లా జయదేవ్ గారు కూడా మీకు బాగా పరిచయమైనటువంటి, బాగా తెలిసినటువంటి వ్యక్తే. ఆయన ఈ మధ్యకాలంలో రాజకీయాలకు చాలా దూరం దూరంగా ఉంటున్నాడు. ఆయన స్వయంగా బిజినెస్ కూడా చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన గురించి ఎందుకు ప్రస్తావన చేస్తున్నామంటే, ఆయన ఈరోజు హైదరాబాద్లో తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి సమ్మిట్కి ఆయన హాజరయ్యాడు. ఆయన హాజరవుతూ ఆయన ఒక మాట అన్నాడు, పెట్టుబడులకు హైదరాబాద్ బెస్ట్ డెస్టినేషన్ అని చెప్పేసి అమర్రాజా గ్రూప్ చైర్మన్ గల్లా జయదేవ్ గారు అన్నటువంటి మాట. పెట్టుబడులకు Hyderabad best destination, Telugu Desam party మాజీ ఎంపీ. ఈయన తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీ, గతం తెలుగుదేశం పార్టీ ఎంపీగా పనిచేశాడు. ఇటువంటి వ్యక్తి ద్వారా అమరావతిలోనో, విజయవాడలోనో, గుంటూరులోనో వాళ్ళ బిజినెస్ని ఎక్స్పాండ్ చేయించాల్సింది పోయి ఇటువంటి వ్యక్తుల్ని కూటమి ప్రభుత్వం ఎందుకు వదిలేసింది అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అసలు తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీగా ఉంటూ, తెలుగుదేశం పార్టీ సపోర్టర్గా ఉంటూ ఆయన ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడకుండా తెలంగాణ గురించి మాట్లాడడం వెనుక మతలబు ఏంటి? ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. ఆయన ఆంధ్రప్రదేశ్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలే, ఒక్క మాట కూడా మాట్లాడలే. ఇంకా మాట్లాడాడు ఆయన, సీఎం రేవంత్ రెడ్డి కంపెనీలకు మంచి సహకారం అందిస్తున్నారని గ్లోబల్ సమ్మిట్లో చెప్పాడు. ఏం చంద్రబాబు నాయుడు గారు మొన్న గ్లోబల్ సమ్మిట్లో చెప్పలేదా? మంచి సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈయనకి భరోసా ఇవ్వలేదా? ఎందుకు మరి ఆయన ఆంధ్రప్రదేశ్ను వదిలేసి తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి ఎందుకు వెళ్తున్నాడు? అక్కడ తెలంగాణ ప్రభుత్వాన్ని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు పొగుడుతున్నాడు? అంటే ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు చీఫ్ మినిస్టర్, అదేవిధంగా ఆయన కుమారుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దేనికి పనికిరారా? వాళ్ళ హయాంలో మంచిగా అనిపించలేదా? బిజినెస్ మ్యాన్స్కి సహాయ సహకారాలు అందించడం లేదా? మరి వాళ్ళ ఎల్లో మీడియాలేమో పెద్ద పెద్దగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ మన తెలుగు బిజినెస్ మ్యాన్, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుడు, మాజీ ఎంపీ, ఆయన ఆంధ్రప్రదేశ్ గురించి ఒక మాట కూడా మాట్లాడకుండా, చంద్రబాబు నాయుడు గారి గ్లోబల్ సమ్మిట్ కూడా హాజరు కాకుండా తెలంగాణ గ్లోబల్ సమ్మిట్గా హాజరై అక్కడ తెలంగాణ గురించి, హైదరాబాద్ గురించి ఆయన మాట్లాడుతున్నారు.
ఫ్యూచర్ సిటీలో 9,000 కోట్లతో ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నామని, తమ కంపెనీ చరిత్రలోనే ఇదే అతిపెద్ద ఇన్వెస్ట్మెంటు అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. 9,000 కోట్లతో హైదరాబాదులో అమర్ రాజా ప్లాంట్ని ఏర్పాటు చేయబోతున్నాడు. ఇప్పుడు చెప్పాలి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, వాళ్ళ ఎల్లో మీడియా కానీ, వాళ్ళ తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసే వాళ్ళంతా కూడా ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్లో ఎందుకు పెట్టుబడి పెట్టడం లేదు? ఎందుకంటే కూటమి ప్రభుత్వమే కదా ఉంది అధికారంలో, వీళ్ళకి బాగా నచ్చినటువంటి ప్రభుత్వమే కదా అధికారంలో ఉంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు అంటే చలో ఓకే, జగన్మోహన్ రెడ్డి గారికి ఈయనకి పడదు కాబట్టి ఈయన వేరే రాష్ట్రంలో పెట్టుబడి పెడుతున్నాడు అంటే ఒక రీజన్ ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వమే కదా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కదా ఉంది, ఆయనే కదా ముఖ్యమంత్రి, ఆయన తర్వాత నారా లోకేష్ గారే కదా మొత్తం కూడా హ్యాండిల్ చేస్తున్నాడు. వాళ్ళ మీద ఈయనకి నమ్మకం లేదా? ఎందుకు మరి తెలంగాణలో పెట్టుబడులు పెడుతున్నాడు? ఎందుకు ఆంధ్రప్రదేశ్ను వదిలేసి వెళ్ళిపోతున్నాడు? వీటికన్నిటి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఉంది. ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేయండి అయ్యా. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బిజినెస్ మ్యాన్సే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి వెనకాడుతున్నాడు. ఈవెన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులే ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ చేయడానికి భయపడి తెలంగాణలో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. అదేవిధంగా బిజినెస్ కూడా అంతే, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టకుండా తెలంగాణలో హైదరాబాద్లో పెట్టుబడులు పెడుతున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు. ఇక్కడ అర్థమైపోలే ఆంధ్రప్రదేశ్ అమరావతి, భ్రమరావతి ఏ విధంగా. కాబట్టి మళ్ళీ ఏమైనా చెప్పచ్చేమో, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఇబ్బందులకే ఆయన వెళ్ళిపోయాడు అని చెప్పేసి మాట్లాడచ్చేమో. అయ్యా ఇప్పుడు కూడా చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు, పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, వచ్చే 15 సంవత్సరాలు మందే ప్రభుత్వం, మన ప్రభుత్వమే ఉంటుంది, విడాకులు ఉండవు, ఇంకో 15 సంవత్సరాలు ఇలానే కలిసి ఉంటాం, ఇలానే ప్రభుత్వం కూడా ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో 15 ఏళ్ల వరకు ముఖ్యమంత్రి కాడని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు కదా. మరి ఆ మాటని బిజినెస్ మ్యాన్స్ చెప్పి ఇన్వెస్ట్మెంట్ పెట్టించుకోవచ్చు కదా, మరి ఎందుకు పెట్టడం లేదు, ఎందుకు మాట్లాడడం లేదు వాళ్ళతో? వాటికి మాత్రం సమాధానం చెప్పరు. ప్రతి మీటింగ్లో చెప్తున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మేము విడిపోం, నెక్స్ట్ 15 సంవత్సరాలు మాదే అధికారం, బల్లగుద్ది మరీ చెప్తున్నారు. అదేదో ఈ బిజినెస్ మ్యాన్ చెప్పి ఆ బిజినెస్ని ఆ పెట్టుబడి లేదో ఆంధ్రప్రదేశ్లో పెట్టమని చెప్పేసి చెప్పచ్చు కదా, మీ నాయకులకే చెప్పచ్చు కదా. ఎందుకు మరి అక్కడ తెలంగాణలో హైదరాబాద్లో వెళ్ళి పెట్టుబడులు పెడుతున్నారు? మళ్ళీ చెప్పాడు ఆయన గల్లా జయదేవ్ గారు, అవసరమైతే మళ్ళీ రాజకీయాలకు వస్తా అని చెప్పేసి కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి ఏ పార్టీలో చేస్తాడు, ఏ పార్టీ నుంచి యాక్టివేట్ అవుతాడు, ఆంధ్రప్రదేశ్లో అవుతాడా, తెలంగాణ నుంచి అవుతాడా అన్నది కూడా వేచి చూడాలి.